అప్పు ఎప్పటికైనా ముప్పే. అప్పు చేసి పప్పు కూడు తినొద్దు, ఉన్నంతలో సర్దుకోవాలే. ఆడీడ బదుళ్ళు తెచ్చి ఆగం కావద్దు. ఇస్తున్నారు కదా అని ఎంత అంటే అంత తీసుకొస్తే ఆఖరికి నష్టపోయేది మనమే. ఆ పూటకు ఉపాసమున్నా ఉండుగాని అప్పులు చేసి ఆగం కావద్దు అని పెద్దలు చెప్తుంటారు. వాజీవే. కానీ ఓ కన్నా అప్పు తీసుకున్నందుకు ఎంత ఫాయిదా అయిందో, అట్లనే ఇచ్చిన ఆయనకు ఎంత లాభమైందో చూస్తే పరేషాన్ అవుతారు పక్కా.
నషీబ్ అంటే గీ అన్నదేనబ్బా. అప్పు చేసి లాటరీ టికెట్లు కొంటే అదృష్టలక్ష్మి తలుపు తట్టి పదకొండు కోట్లు తెచ్చింది. మళ్ళా గంత పైకం గెలిచినమనే సంబురంలా కండ్లల్ల నీళ్లు తీసిండు. పేరు అమిత్ సెబ్రా, రాజస్థాన్ రాష్ట్రం. కూరగాయలు బేరం చేస్తాడు. మొన్న దివిలకు చుట్టాలింటికి పంజాబ్ వస్తే ఓ దుకాణం కాడ లాటరీ టికెట్లాగు పడ్డాయట. కానీ కొందామంటే పైసలు లేవు. దోస్తు కాడ వెయ్యి రూపాయలు బదులు తీసుకొని ఐదు వందలై రెండు కొన్నాడట.
करोड़ रुपए तो मैं मेरे दोस्त की बच्चियों को दूंगा, पचास पचास लाख रुपए दूंगा क्योंकि वो मेरी बेटियां हैं।
ఆగనట. లాటరీ తలిగితే నీ ఇద్దరు బిడ్డలకు చెరో యాభై లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తా అన్నాడట. గదినం చెప్పినట్టే ఇస్తున్నాడిగా. లాటరీ కంపెనోళ్ళ కాడికొస్తే చెకింగ్ చేసి చెక్కు చేతుల పెట్టిండ్రు. పదకొండు కోట్లల్లా ట్యాక్సులు పోను ఏడు కోట్ల డెబ్బై లక్షలు రావచ్చునట. గా పైకంతోటి మంచి ఇల్లు కట్టుకుంటా, పిల్లలను మంచిగా చదివిస్తా అంటున్నాడు. అప్పు చేసి టికెట్ కొన్నందుకు అన్నకు లక్ష్మీదేవి కర్ణిస్తే, అప్పిచ్చినందుకు దోస్తుకు సుత కోటి ఫాయిదా అవ్వుడే.